మంత్రి పొంగులేటి మీద తిరగబడ్డ ఖమ్మం ప్రజలు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసంపై జనం తిరుగుబాటు. అర్హులకు కాకుండా కాంగ్రెస్ కార్యకర్తలకే ఇళ్లు ఇచ్చారని ఆరోపణ. నచ్చచెప్పినా వినిపించుకోకుండా మంత్రితో వాగ్వాదానికి దిగిన గిరిజన మహిళలు. సహనం కోల్పోయి గిరిజనులు, స్థానిక అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి పొంగులేటి. కవరేజ్ కోసం వచ్చిన మీడియాను వీడియోలు తీయకుండా బెదిరించిన పోలీసులు. మొన్న ఆచర్లగూడెం, నేడు దుబ్బతాండా. డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయింపుల్లో కాంగ్రెస్ నేతల మోసంపై మంత్రిని నిలదీసిన గిరిజనులు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం కుసుమంచి మండలంలోని దుబ్బతాండా గ్రామంలో కేసీఆర్ ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇందిరమ్మ ఇళ్లుగా మార్చిన మంత్రి పొంగులేటి అర్హులకు కాకుండా కాంగ్రెస్ నాయకులు చెప్పిన కార్యకర్తలకే ఇందిరమ్మ ఇళ్లు కేటాయించారని నిరసన చేపట్టిన గిరిజనులు. ఇళ్ల ప్రారంభానికి వచ్చిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నిరసన సెగ. ప్రారంభం చేసిన అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాట్లాడకుండానే వెళ్లిపోయిన పొంగులేటి.
వచ్చి అందరికి సెకండ్ లిస్ట్ లో తయారు చేసిర్రు. అందులో మా పేరు వచ్చింది. అందులో మా పేరు వచ్చినాక ఇల్లు రాత్రి రాత్రి రాత్రే మార్చుకుంటే ఎట్లా సార్? మా పరిస్థితి ఏంది చెప్పండి మీరే.
పాత లిస్టు పోయింది, కొత్త లిస్టు రాత్రినే తయారు చేసిర్రు సార్.
పాత లిస్ట్ మా పాత లిస్ట్ లో మా పేరు ఉంది ఆల్రెడీ.
ఇల్లుకి ఫస్ట్ లిస్టు నాదే, అసలు లేకుండా రాలే. నా పేరు అమ్రి, దుబ్బతండ
ఎవడి అవని బాయ్ మా తోని
సార్. దుబ్బతండ మాకు ఇల్లు వచ్చింది. సర్వే చేసిర్రు, 2 సార్లు వచ్చిర్రు, సర్వే చేసిర్రు. ఇంట్లో నలుగురు ఉన్నారు, ఒక ఇల్లు వస్తుందని రాసుకుని పోయిర్రు. ఫస్ట్ లిస్టు నాదే, అమ్రి అని పెట్టిర్రు. ఫస్ట్ లిస్టు నాదే, ఇల్లు వచ్చింది నాది. రెండోసారి మూడోసారి కూడా వచ్చింది. ఇప్పుడు రాత్రినే చెడగొట్టి కొత్త లిస్టు తయారు చేసిర్రు. మాకు ఇల్లు లేదంటుర్రు.
మీకు ఇల్లు రాలే, ఇల్లు అది ఇచ్చేది అంటున్నారు.
రాలే ఇల్లు నీకు లేదన్నారు. అప్పుడు ఎట్లా ఉంటది మాకు? సరే చేసి ఉన్నది ఇల్లు అనే ఫస్ట్ చెప్పిర్రు.
అందుకనే పాత లిస్టులు చూసి సార్ మీ అన్ని ఎవరెవరు.